ఇటీవల కాలంలో సినీ పరిశ్రమకు చెందిన వారు ఎక్కువగా మరణించిన సంగతి తెలిసిందే. అనారోగ్య సమస్యలతో కొంతమంది, వయోభారంతో బాధపడుతూ ఇంకొంతమంది, దురదృష్టవశాత్తు ప్రమాదాలకు గురై మరికొంతమంది, ఇలా ఎవరో ఒకరి మరణవార్త వింటూనే ఉన్నాం. ఇటీవల చూసుకుంటే దిగ్గజ దర్శకుడు శ్యామ్ బెనగల్ మరణించిన వార్త తెలిసిందే. ఈ విషాదాల నుంచి ఇంకా కోలుకోకుండానే మరో షాకింగ్ న్యూస్ వినాల్సి వచ్చింది చిత్ర పరిశ్రమ. మలయాళ సినీ పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ రచయిత, దర్శకుడు mt vasudevan nair కన్నుమూశారు. బుధవారం రాత్రి కోజికోడ్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన వయసు 91 సంవత్సరాలు. వయోభారం వల్ల వచ్చిన సమస్యలతో ఆయన బాధపడుతూ ఉండడంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. 1933 జూలై 15న వాసుదేవన్ నాయర్ పాలక్కడ్ సమీపంలోని కడలూరులో జన్మించారు. చిన్నతనం నుంచే ఆయనకు సాహిత్యంపై ఎంతో ఆసక్తి. ఆయన రచించిన నాలుకెట్టు, అసురువిత్తు, మంజు, సర్పవిత్తు ఇలాంటి రచనలు పాఠకుల ఆదరణ పొందాయి. కొంతకాలం పాటు టీచర్గా పనిచేశారు ఆయన. 1960లో మలయాళ సినీ పరిశ్రమలో అడుగుపెట్టారు. 54 చిత్రాలకు ఆయన స్క్రీన్ ప్లే అందించారు. పలు చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఆయన దర్శకత్వం వహించిన నిర్మాల్యం, కడవు వంటి సినిమాలకు ఉత్తమ చిత్రం విభాగంలో జాతీయ చలనచిత్ర పురస్కారాలు వచ్చాయి. 4 సార్లు ఆయన ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా జాతీయ అవార్డు కూడా అందుకున్నారు. 1995లో కేంద్రం జ్ఞానపీఠ అవార్డును బహుకరించింది ఆయనకి. 2005లో పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. వాసుదేవన్ నాయర్ 1965లో రచయిత్రి, అనువాదకురాలు ప్రమీలను వివాహం చేసుకున్నారు. 11 సంవత్సరాల వైవాహిక జీవితం తర్వాత ఇద్దరు విడిపోయారు. తర్వాత సర్వతిని వివాహం చేసుకున్నారు. వీరికిద్దరు కుమార్తెలు సితారా, అశ్వతి. వాసుదేవన్ నాయర్ వయసు 91 సంవత్సరాలు. ఆయన మరణం పట్ల కేరళ సీఎం విజయన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ రోజు రేపు సంతాప దినాలుగా ప్రకటించారు. చికిత్స పొందుతూ ఆయన బుధవారం నాడు అంటే డిసెంబర్ 25న రాత్రి ఆయన తుది శ్వాస విడిచారు. స్వతహాగా రచయిత అయినటువంటి వాసుదేవన్ పలు సినిమాలకు పనిచేసి దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. 6 సినిమాలకు దర్శకత్వం వహించారు. జ్ఞానపీఠతో పాటు పద్మభూషణ్ వంటి పురస్కారాలు ఆయన వరించాయి. వాసుదేవన్ మృతికి చింతిస్తూ మలయాళ సినీ పరిశ్రమకు చెందిన వారందరూ కూడా సంతాపం తెలియజేస్తున్నారు.
అమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.